Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, EPFO పెన్షన్లకు ఉద్యోగులకు అయితే భారీ శుభవార్త. వారికి వేతనం అయితే పదివేల యాభై రూపాయలు. ఇక ఆ వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, EPFO పెన్షన్ ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు శుభవార్త. మూలాల ప్రకారం ఉద్యోగుల భవిష్యత్ నిధి సంస్థ, కేంద్ర పెన్షన్ సహకార మరియు ప్రావిడెంట్ ఫండ్ రెండింటి జీతం పరిమితి త్వరలో వెలువడ పెంచబడుతుంది. ఇందుకోసమైతే కార్మిక మంత్రిత్వ శాఖకు సమర్పించిన ప్రతిపాదనపై ఆర్థిక మంత్రిత్వ శాఖ త్వరగా నిర్ణయం తీసుకోనుంది. అటువంటి సమాచారం మూలాల నుండి స్వీకరించబడింది. వేతన కార్మికుల వేతన పరిమితిని పదిహేను వేల నుంచి ఇరవై ఒక్క రూపాయలకు పెంచాలని కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. ఇక మూలాల ప్రకారం ఈపీఎఫ్ఓ కంటిన్యూషన్ కోసం జీతం పెంపు పరిమితిని పెంచడానికి ఏప్రిల్ నెలలో ప్రతిపాదన పంపబడింది. ఇదిలా ఉంటే ఈ ప్రతిపాదనపై నిర్ణయం ఇంకా బయటికి రాలేదు. అయితే త్వరలో నిర్ణయం తీసుకోబడుతుంది. ఈపీఎఫ్ఓ కింద ప్రస్తుత ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్లో ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పెన్షన్ లెక్కింపు కోసం జీతం పరిమితి పదిహేను వేలు రూపాయలు. ఇదిలా ఉండగా వేతన పరిమితిని పదిహేను వేల నుంచి ఇరవై వేలకు పెంచితే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రయోజనం అయితే పొందవచ్చు. ఇక మనకు ఈపీ ఈపీఎస్ పెన్షన్ కింది పద్ధతిలో లెక్కించబడుతుంది. పీపీఎస్ పెన్షన్ను లెక్కించేందుకు ప్రత్యేక ఫార్ములా తయారు చేయబడింది. ఈ ఫార్ములా ఇందులో సగటు జీతం ప్లస్ పెన్షన్ పెన్షనబుల్ సర్వీసెస్, ఇందులో సగటు జీతం, ప్రాథమిక జీతం, డిఆర్ఎస్ అలవెన్స్, అలాగే గరిష్ట పెన్షన్ సేవ ముప్పై ఐదు సంవత్సరాలు అంటే నెలకు పదిహేను వేల నుంచి ప్లస్ ముప్పై ఐదు వేల నుంచి అంటే ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి జీతం పెరిగిన తర్వాత వేత జీతం చేత జీతం అయితే తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. ప్రతిపాదన ఆమోదం పొంది మీ జీత పరిమితిని పదిహేను వేల నుండి ఇరవై వేలకు పెంచితే ఫార్ములా ప్రకారం ఉద్యోగులకు ప్రతి మహిళకు.